మరోసారి నిరుద్యోగులను మోసం చేసేందుకు కూటమి నాయకులు అమలు చేయలేని హామీలిస్తున్నారని, ఆ మాటలు నమ్మకుండా వారి కుట్రలను తిప్పికొడతామని బీఈడీ అభ్యర్థులు అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, పీఈటీ అభ్యర్థులు అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు సీనియర్ అడ్వకేట్ సి హనుమన్ను పేర్కొన్నారు. ఇక శనివారం నగరంలోని ప్రెస్ క్లబ్లో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. 2024 ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా చంద్రబాబు కూటమి పార్టీలు నిరుద్యోగులను మోసం చేసి ఓట్లు దండుకోవాలనే దురుద్దేశంతోనే ప్రజలు వచ్చిన వెంటనే, ప్రభుత్వం వచ్చిన వెంటనే డీఎస్సీపై తొలి సంతకం చేస్తామని మరోసారి మోసం చేయాలని చూస్తున్నారని అన్నారు. నిరుద్యోగ భృతి 3000 రూపాయలు, 20 లక్షల ఉద్యోగాలు లాంటి సాధ్యం కాని హామీలిస్తున్నారని అన్నారు. గతంలో టీడీపీ హయాంలో నిరుద్యోగులకు చేసిన మోసాలను గుర్తు చేశారు. చంద్రబాబు నమ్మితే నిరుద్యోగులను నట్టేట ముంచడం ఖాయమని హనుమన్ను అన్నారు.
నా పేరు హనుమన్న. నేను బీఈడి అభ్యర్థుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా, పీఈటీ అభ్యర్థుల అసోసియేషన్ జిల్లా అధ్యక్షులుగా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రులంతా కూడా బీఈడి మరియు పీఈటీ అసోసియేషన్స్లో కమిటీ మెంబర్స్ అంతా కూడా వేదికపై కూర్చోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేసినటువంటి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు వారి మద్దతుదారులైనటువంటి కమిటీ ఈరోజు నిరుద్యోగులను మోసం చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు వాళ్ళు మెగా డిఎస్సి మొదటి సంతకమని, అలాగే అంతవరకు డిఎస్సి వచ్చేంత వరకు నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్లు ఈరోజు పెట్టి మరి నిరుద్యోగుల ఓట్లను కొల్లగొట్టి అధికారం లేక రావాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తున్న సందర్భంలో, గతంలో చంద్రబాబు నాయుడు పరిపాలనలో మేమంతా కూడా నిరుద్యోగులుగా మిలిగిపోయినటువంటి సందర్భం, అనేక మంది మరి నిరుద్యోగులు పోరాటాలు చేసి మరి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు, మేము పోరాటాలు చేసిన సందర్భాలను ఈరోజు ఈ వేదిక ద్వారా ప్రజానీకానికి, మా నిరుద్యోగ యువతకు, ఇలాగ అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి మా మిత్రులు ఎవరైతే ఈరోజు ఉద్యోగాలు పొంది సచివాలయాల్లో పనిచేస్తున్నారో, వివిధ సంస్థల్లో ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మీడియా ద్వారా మేము ఒక సందేశం పంపుతున్నాం. ఏమిటంటే మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గత 40 సంవత్సరాల్లో 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉంటే 95లో అతను అధికారంలోకి వచ్చాడు. మాది 94లో 10th class అయిపోయింది. మరి ఆయన వచ్చిన వెంటనే ఆయన ప్రారంభించిన మొట్టమొదటి స్కీమ్ ఏమిటంటే అవుట్ సోర్సింగ్ విధానం. అవుట్ సోర్సింగ్ విధానం అనేటువంటి దాన్ని ప్రారంభించిందే చంద్రబాబు నాయుడు. ఉద్యోగ నోటిఫికేషన్లకు వ్యతిరేకం ఆయన. బహిరంగంగా 2003లో ఎలక్షన్స్ కంటే ముందు ఒక ఉద్యోగి చేసే జీతానికి ఒక 5 మంది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీలు పనిచేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి అలాంటి నోటిఫికేషన్స్కి మేము వ్యతిరేకం. దయచేసి మన నిరుద్యోగ మిత్రులు కానీ, పనిచేస్తున్నటువంటి ఉద్యోగ మిత్రులు కానీ, మా యొక్క సంస్థ సంఘాల్లో పనిచేస్తున్నటువంటి మా శ్రేయోభిలాషులందరికీ కూడా మీడియా ద్వారా మేము ఒకటే తెలియపరుస్తున్నాం. గతంలో మీ ముందే తెలియపరుస్తున్నాం. చూడండి, 250 వద్దు, 1056 ఉద్యోగాలు కావాలా అని చెప్పేసి మేము ఆ పొద్దు ఈ ప్లే కార్డులు పట్టుకొని 2018లో చేయడం జరిగింది. 2018లో దగా డిఎస్సి అని చెప్పేసి మేమంతా కూడా ఈ యొక్క ప్లే కార్డులు పట్టుకొని నిరసన తెలిపినటువంటి సందర్భం. అలాగే మన జాబు రావాలంటే బాబు రావాలని చెప్పేసి మా ఎంత నిరుద్యోగులతో ఓట్లు వేయించుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మళ్ళీ తిరిగి నిరుద్యోగుల కోసం మరి ఎవరైతే ఉందో కల్లిబొల్లి మాటలు చెప్పి నిరుద్యోగులు ఓట్లు కొల్లగట్టడానికి ఈ ప్లే కార్డులు ఈరోజు తయారు చేసినట్టు కాదు. 2018లో రాష్ట్ర స్థాయిలో మేము ఉద్యమాలు చేసి సుమారుగంటే 18 మంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భంలో చేసిన పోరాటం చేసినటువంటివే ఈ నిరుద్యోగ యువతను చంద్రబాబు నాయుడు మాయలో పడి మీరు మెగా డిఎస్సి వస్తుంది, నిరుద్యోగులకు 20 లక్షల ఉద్యోగాలు అంటున్నాడు. తన జీవితం అంతా చూసుకోమని చెప్పండి. మళ్ళా నాలుగు అంతా కలిసినా కూడా 50,000 40,000 ఉద్యోగాలు కూడా ఫిలప్ చేయనటువంటి 14 ఏళ్ల పరిపాలించిన చంద్రబాబు నాయుడు మరి ఈ రోజు పరిపాలించి 4 సంవత్సరాలు 4.5 సంవత్సరం పరిపాలిస్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఉద్యోగాలు ఫిలప్ చేశాడో, మళ్ళీ భవిష్యత్తులో కూడా ఆర్థిక పరిస్థితి బాగుంటే చంద్రబాబు నాయుడు గారి కంటే పదింతలు ఎక్కువగా కూడా మనకి జగన్మోహన్ రెడ్డి గారి నిరుద్యోగుల పక్షాన అండగా నిలబడి ఖచ్చితంగా కూడా నోటిఫికేషన్లు భారీ ఎత్తున వస్తాయి. అవినీతికి అక్రమాలకు తావులేనటువంటి ఒక రిక్రూట్మెంట్ వ్యవస్థను మరి ఈ రోజు మరి చేసే అవకాశం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలంతా కూడా.
నా పేరు నరసింహులు, బీఈడి అభ్యర్థుల అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. గతంలో 2014 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీఈడి వాళ్ళకు ఎస్జిటి అవకాశం కల్పిస్తామని చెప్పి తప్పుడు హామీతో నిరుద్యోగుల యొక్క ఓట్లను దండుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత బీఈడి వాళ్లకు ఎస్జిటి అవకాశం కల్పించుకోకుండా ఉండడం ద్వారా బీఈడి అభ్యర్థులు కోప ఉద్యోగులై వారి యొక్క హామీని ఖచ్చితంగా నెరవేర్చాలనే ఉద్దేశంతో ఎన్నో ఉద్యమాలు బీఈడి అభ్యర్థుల తరఫున ఎన్నో ఉద్యమాలు చేశాము. కానీ బీఈడి వారికి 2014 డిఎస్సిలో ఎస్జిటి అవకాశం కల్పించలేదనే ఉద్దేశంతో ఆనాడు సెల్ టవర్ ఎక్కాము. మేము బీఈడి అభ్యర్థుల తరఫున నేను సెల్ టవర్ ఎక్కడం జరిగింది. కానీ ఆ రోజు పల్లె రఘునాథరెడ్డి విదేశాల్లో ఉంటూ, గంటా శ్రీనివాసరావు గారు విద్యాశాఖ మంత్రిగా ఉంటూ మాకు ఫోన్ చేసి ఆ రోజు ఫోన్లో మీకు బీఈడి వాళ్ళకు ప్రత్యేకంగా డిఎస్సి వదులుతామని చెప్పేసి మమ్మల్ని ఆ రోజు సెల్ టవర్ దించడం జరిగింది. కానీ ఆ హామీని కూడా ఇప్పటికీ కూడా నెరవేర్చకపోవడం వల్ల అంటే మేము ఇప్పటికీ నిరుద్యోగులుగానే ఉన్నాము. కానీ నిరుద్యోగులుగా ఉంటూ వేరే వేరే ఉద్యోగాలు చేసుకుంటూ మేము ఇందులో కొనసాగుతున్నాము. ఈ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈ తప్పుడు హామీలు ఇస్తూ బీఈడీ వాళ్లకు మెగా డిఎస్సి ఇస్తాను, ప్రత్యేకంగా మీకు అధికారంలోకి వస్తానే తొలి సంతకము మీకు చెప్తున్నాడు. ఇలాంటి పచ్చి అబద్ధాలు మానుకోండి. ఇక నుంచి అయినా మీరు నిరుద్యోగులకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ మోసపూరిత హామీలు ఇవ్వద్దండి. బాబు వస్తే జాబ్ వస్తుందని 2014లో మీ హామీలు విని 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 మాకు తెల్ల జుట్టు అయిపోతున్నది. కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారికి, కూటమికి మేము ఒకటే తెలియజేస్తున్నాము, దయచేసి మా నిరుద్యోగుల జోలికి కానీ మా ప్రజల యొక్క బాధితులు మీ వల్ల ఎంతోమంది నష్టపోయారు, ఇంకా ఎందుకు మోసం చేస్తూ మీరు వయసు మళ్ళింది, నిజాలు చెప్పి ఏదైనా కానీ ఒక రాజకీయాలకు విరామాలు పలకండి. దయచేసి మీకు ఒకటే వేడుకుంటున్నామండి, చంద్రబాబు నాయుడు గారు, మీరు అధిక రాజకీయాలకి విరమించుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో నమ్మకంతో హామీలు నెరవేరుస్తున్నాడు. అలాంటి వ్యక్తిని మేము ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ తర్వాత నిరుద్యోగులు కానీ ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తున్నాను, మీరు కూడా మరోసారి జగన్మోహన్ రెడ్డి గారికి 175కు 175 అసెంబ్లీ స్థానాలను గెలిపించి, అదేవిధంగా ఎంపీ స్థానాలను 25కి 25 ఎంపీ స్థానాలు గెలిపించి మరోసారి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.